పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అని ముమ్మారు అడిగి పేతుర్ని స్థిరపరిచావుగయ్యా. అయ్యా, పెంతెకోస్తు పండుగ నాడు అగ్నిని పొందాడు, నీ అగ్నితో నింపావు, జీవితంలో మళ్ళా వలబట్టుకోలేదయ్యా. ఆ బలం నువ్విచ్చేది ప్రభువా, ఆ అగ్ని నువ్వు పంపేది ప్రభువా. అది మా అంతటా మేము పొందేది కాదు, మా అంతటా మేము పొందేది కాదు అది. అది నువ్విచ్చే అగ్ని దేవా, అది నువ్వు పంపించాలి మా మీదికి. ఆ అగ్నితో నువ్వు నింపాలి మమ్మల్ని. అప్పుడు నిలబడగలుగుతాం, అప్పుడు గెలవగలుగుతాం, అప్పుడు లోకాన్ని మేము ఆకర్షించగలుగుతాం. ఆ అగ్ని మా మీదికి రానంత వరకు లోకం మమ్మల్ని ఆకర్షిస్తుంది. ఆ అగ్ని మా మీదికి రానంత వరకు లోకం మమ్మల్ని లాగుతుంది. మాకు అలా కాదయ్యా, లోకం మమ్మల్ని లాగటం కాదు, లోకాన్ని మేము నీ సంఘంలోకి, లోకంలో ఉన్న వ్యక్తుల్ని, ఆ శాపగ్రస్తమైన జీవితాల్లో ఉన్న వాళ్ళని ఆశీర్వదించబడిన అనుభవంలోనికి మేము తీసుకొని రావాలి అంటే ఆ అగ్ని నువ్వు మాకివ్వాలి దేవా. ఆ శక్తి నువ్వు ఇవ్వాలి, లేకపోతే మా వల్ల కాదు. గిద్యోను పరాక్రమం గల బలాఢ్యుడని బలపరిచి అతని గుండెను మండించింది నువ్వు. నువ్వు దర్శించావు కదా, అప్పుడే కదా ఆయన వీరుడయ్యింది. మోషేని మండుచున్న పొదలో దర్శించి అతని ఎదను మండించింది నువ్వు. పిరికివాడు బలహీనుడని తన్ను తాను అనుకునేటువంటి పేతురుని మరెన్నడూ వల చేతపట్టకుండా చేసింది నువ్వు. ఒక్క ప్రసంగంతో 3000 మందిని, మరొక ప్రసంగంతో 5000 మందిని, రెండే రెండు ప్రసంగాలతో 8000 మందిని సంఘములో చేర్చినటువంటి యోధునిగా పేతురును తయారు చేసింది నీ అగ్ని. ఆ బలం నీది, ఆ బలం నీది, ఆ బలం నీది. మా అంతటా మాకెట్లొచ్చిందయ్యా అది? మా అంతటా మాకెట్ట లభించిందయ్యా? ఆ అవకాశం మాకెక్కడుందయ్యా? అదే మాకుంటే నీ పరిశుద్ధాత్మ అగ్నితో పని ఏముందయ్యా? మాకు లేదయ్యా, మాకు లేదు. కనికరించి నీ అగ్నిని పంపు, నువ్వు మండించు అని దేవుని పాదాలు పట్టుకున్నానండి.